హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మీ ముందుకు ఎంతో టేస్టీగా ఉండి ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక మంచి స్నాక్ని చెప్పేస్తున్నానండి. అది కర్రపెండలం బెల్లం పాకం. ఈ ఈ దుంప పాకం పెట్టడానికి ముందుగా మనం ఒక హాఫ్ కేజీ దుంపలను తీసుకొని చక్కగా మట్టి లేకుండా వాష్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా పీసెస్గా కట్ చేసుకొని ఈ ముక్కలన్నిటిని ఒక బౌల్ తీసుకొని అందులో అందులో ట్రాన్స్ఫర్ చేయాలి. అందులో కొన్ని సరిపడా అన్ని వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోకూడదు, గుర్తుంచుకోండి. ఆ తర్వాత మనం సాల్ట్ వేసుకుందాం. ఈ దుంపలో ఎన్నో ఖనిజాలు, iron, calcium, potassium, magnesium, manganese, అలానే విటమిన్ ఏ అండ్ సి ఎన్నో ఖనిజాలు ఉన్నాయండి. అలానే ఈ దుంపలతో ఎన్నో స్నాక్స్ లైక్ చిప్స్ లాంటివి కూడా చేస్తారు, సగ్గుబియ్యం కూడా తీస్తారండి. ఇక మన దుంపలు ఎంతవరకు ఉన్నాయో చూద్దాం. దుంపలు బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసి కుదుపుకొని ఒక్క టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అలా చాక్తో చెక్ చేసుకుంటే మనకి అలా ప్రెస్ అయింది కదండి, ఉడికినట్టే. అలా బీటలు వచ్చాయి కదా తొక్కలు, ఉడికిపోయినట్టే. ఇప్పుడు వీటిని తీసి స్ట్రైన్ చేసుకొని ఆ దుంపలన్నిటిని చల్లారిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఆ తర్వాత వాటిలో నున్న వాటిపైన ఉన్న పొట్టంతా తీసేసుకొని తొక్క తొక్క తీసేసుకొని వాటిని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన పీసెస్ని మనం పాకం పెట్టుకుందాం. ఈ పాకానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకొని ఒక బౌల్లో పాకం వేసి గిన్నెలోని టీ గ్లాస్తో వాటర్ సరిపోతుందండి. ఆ వాటర్ వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి బెల్లం మరిగి కరిగేంత వరకు. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత ఒక రెండు యాలక్కాయలు తీసుకొని అందులో ఫ్లేవర్ కోసం మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మరుగుతుండగా మనం కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదండి, ఆ పీసెస్ని మనం అందులో వేసుకొని గరిటతో కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఆ పాకం వచ్చినంత వరకు, ఆ దుంపలకి పాకం పట్టేంత వరకు అలా కలుపుకోవాలండి. ఇప్పుడు చూసారా, ఆ థిక్నెస్ వచ్చేసింది. ఎట్ లాస్ట్ దీన్ని తీసేసి మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కర్రపెండలం బెల్లం పాకం రెడీ అండి. మరి నిత్యం మన ఆహార పదార్థాల్లో ఈ కర్రపెండలం చేర్చుకోవడం వల్ల ఎన్నో లాభాలని పొందుతున్నాం కదండి. అందుకే ప్రతి ఒక్కరూ ఇన్ని లాభాలని పొందాలని నేను కోరుకుంటున్నాను. మరి నా వీడియో నచ్చినట్లయితే మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.